ఓం శ్రీ కమలవాసిన్యే నమో నమః. శ్రీ మహాలక్ష్మియే నమః. ప్రతి ఒక్క వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు అంటే లక్ష్మీ కటాక్షం లేకుండా ఉండడమే. దీనికోసం మనము ఏం చేయాలి అనేది, మనకు లక్ష్మీ కటాక్షం ఏ విధంగా వస్తుంది, మనము ఏది సంపాదించినా మనకు నిలకడ ఉండడానికి, మన అవసరాలు తీర్చినాక కూడా కొంచెం మన దగ్గర డబ్బు మిగిలి ఉండడాన్ని అది లక్ష్మీ కటాక్షం కింద భావిస్తాము. మనం కష్టపడిన డబ్బు మాత్రం మనకు లక్ష్మీ కటాక్షమే. మనకు మాత్రము ఇవి చేసుకున్నంత మాత్రాన మనకు కోట్లు కోట్లు కుప్పలు వస్తాయని కాదు. ఉన్న దాంట్లో మన సరిదిద్దుకోవడము మన లక్ష్మీ కటాక్షం గురించి. మన నవ మన ప్రతి మనిషికి ఒక్కొక్క గ్రహం అనేది ఉంటుంది. నవగ్రహాల వల్ల మనకు కొన్ని ఇబ్బందులు, కొన్ని మంచి పనులు, కొన్ని కా మనము పని చేసే పనులు కాకుండా ఉంటాయి. దానివల్ల కూడా కొంచెం మనకు ఏదో ఒక విధంగా ఎక్కువ శాతం అయితే డబ్బుకు సంబంధించిన, ఇల్లుకు సంబంధించిన విషయాలలో ఇబ్బందులు చాలా కలుగుతాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులకైనా మీకు పెళ్ళి, మీ ఇంట్లో చదువు, పిల్లలు చదవడం లేదు అన్నా, పిల్లలు అనారోగ్య సమస్యలు ఉన్నా, లేదు అంటే మీ పిల్ మీ ఇంట్లో పెద్దవాళ్ళ సమస్యలు ఏవైనా అనారోగ్యం కానీ, లేదంటే గొడవలు కానీ, ప్రతి ఒక్క సమస్యకు నవగ్రహాల వల్ల కొన్ని దోషాల వల్ల అలా కలుగుతూ ఉంటాయి. మన ప్రతి ప్రతి సంవత్సరము నవగ్రహాలు అనేది ప్రతి పేర్ల మీద వేరు వేరు గ్రహాల దోషాలు ఉంటాయి. మొదటిగా ఫస్ట్ మనకు నాగదోషం అనేది ఉంటే మనకు సర్పదోషం అంటారు. అది ఒకవేళ ఉంటే మీరు సర్పదోష పరిష్కారానికి ఎవరైనా చేయొచ్చు. మీరు ఎక్కడైనా ఆలయంలోనూ ఎక్కడైనా గుడిలల్లో జంట నాగులది విగ్రహ ప్రతిష్ట జరుగుతుంది. మీరు మంగళవారము వెళ్ళి జంట నాగులకు పొద్దున్నే లేదా సాయంకాలము వెళ్ళేసి పాలు జంట నాగుల పైన పాలు పోయాలి. తర్వాత ఒక నువ్వుల దీపం లేదా నెయ్యి దీపం వెలిగించాలి. మీకు వీలైనప్పుడల్లా చెయ్యొచ్చు. ఇది కరెక్ట్గా ఇట్లా చేయాలని ఏమి ఆంక్షలు ది ఏం అట్లాంటివి ఉండేవి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మంగళవారం రోజు అలా చేయండి. వారంలో ఎప్పుడైనా కానీ శనివారం రోజు అన్ని నవగ్రహాలకు సంబంధించినవి ఉంటాయి. నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. నవగ్రహాలకు మీ గ్రహం ఏది ఉందో ఆ గ్రహం పైన మీరు పూజలు చేయించుకోండి. ఆ దోషం అనేది వెళ్ళిపోయి మీకు ప్రాబ్లంలు అన్నీ స పరిష్కారం అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ. నవగ్రహాలకు మీరు ఇంత ఖర్చు చేయాలి అట్లా ఏముండదు. మీరు స్నానం చేయగానే నవగ్రహాల చుట్టూ ఒక శ్లోకం చెప్తాను నేను ఒక శ్లోకం చెప్తా. ఆ శ్లోకంని తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి మీరు తిరిగి కాళ్ళు కడుక్కొని గణపతి దర్శనము లేదా శివ దర్శనము లేదా ఆ ఆలయంలో ఏ ఏ అమ్మవార్లు ఉన్నా ఆ దర్శనం చేసుకొని తీ తీర్థము ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళడం వల్ల మీకు సమస్య పూర్తవుతుంది. నవగ్రహాల శ్లోకం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచే రాహవే కేతువే నమో నమః అని మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. మీకు రాకపోతే ఈ ఇది రికార్డు పెట్టుకోవడం వినండి. రాలేదు అంటే మీరు ఏ విధంగా అయినా తొమ్మిది ప్రదక్షిణలు అయితే పూర్తి చేయవలసి వస్తుంది. అలాగే లక్ష్మి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. అన్ని అన్నిటికీ సంబంధించిన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. లక్ష్మీ కటాక్షం కావాలి అంటే మీరు మీ దగ్గర డబ్బు వచ్చి నిలకడ ఉండకుండా మీ దగ్గర అకస్మాత్తుగా డబ్బు వేరే వాటికి వెళ్ళిపోవడం అట్లా జరుగుతున్నప్పుడు మీరు శుక్రవారం రోజున మీరు దేవుళ్ళ పూజ గది కడగొద్దు, నీళ్ళతోని ఎటువంటి పూజ గదులు చేయొద్దు. అంతకుముందు గురువారం రోజైనా చేసుకోవాలి. గురువారం రోజున అన్నీ క్లీన్గా పెట్టుకొని లక్ష్మీదేవతకు ఒక ఒక స్పెషల్ దీపంని పెట్టాలి. ఆ దీపం ఏంటంటే నేను చెప్పే విధంగా మీరు ఆ దీపాన్ని పెడితే మీకు ఎప్పుడైనా పెట్టొచ్చు, శుక్రవారమే పెట్టాలి. మీరు దీక్షగా ఇన్ని రోజులు అనుకున్నా పర్వాలేదు, తొమ్మిది వారాలు ఖచ్చితంగా పెట్టిన తర్వాత తర్వాత ఎప్పుడైనా మీరు నార్మల్గా పెట్టుకోవచ్చు. గురువారం రోజు అన్నీ శుద్ధి చేసుకొని పూజ గది అంతా శుద్ధి చేసుకొని శుక్రవారం రోజున లక్ష్మీదేవతకు లక్ష్మీ అమ్మవారి ఫోటో మీ దగ్గర ఏదున్నా పర్లేదు. ఇంకా పచ్చ కలర్ చీరలో గజ గజాలు అంటే ఏనుగులు తొండంతో నీళ్లు చల్లినట్టు అమ్మవారు కలుషము వెనకాల వారి వెనకాల కలుషం ఉన్నట్టు ఫోటో మీరు పెట్టుకుంటే ఇంకా మంచిది. ఆ ఫోటోని శుద్ధిగా కడిగి నీట్గా శుక్ మీరు బేస్తవారం కడుక్కుంటా మా కడుగుతారు కాబట్టి మీరు గంగాజలంతో శుద్ధి చేసుకొని శుక్రవారం రోజున మీరు దక్షిణ వైపు వెను వీపు పెట్టండి. అమ్మది వెనక ఫోటో ఉత్తరంగా చూస్తున్నట్టు పెట్టేసి నెయ్యి దీపం వెలిగించాలి. ఒక తమలపాకు పైన నెయ్యి దీపం పెట్టాలి. మీరు ఏదైనా పర్లేదు, దీపంలో నెయ్యి వేసి నెయ్యిలో ఇలాచీ వేసి ఆ దీపాన్ని అమ్మవారికి సమర్పించి మీ దగ్గర ఏదున్నా పర్వాలే నైవేద్యం పెట్టి ఒక లక్ష్మీ అష్టోత్తరం చదివేసి ఆరతి ధూపదీప నైవేద్యాలతోని పూర్తి చేసుకొని మీ మీ వంశము మీ పేర్ల మీద సంకల్పం చెప్పుకొని అమ్మవారి పూజ స్టార్ట్ చేసి దీపం వెలిగించిన తర్వాత మీకు దీంట్లో మీ ఇష్టం నిష్టగా ఉండాలి అంతే. ఇంకంతే మీరు ఒక ఒక పూట తిన్నా పర్లేదు, టిఫిన్ చేసినా పర్లేదు. ఇలా తొమ్మిది వారాలు అమ్మవారి సంకల్పంతో చేసుకున్నాక పదో వారము లక్ష్మీమాత దగ్గర పోయి కుంకుమార్చన చేసుకున్న చెయ్యండి. అమ్మవారి తొమ్మిది రోజుల పూజ మీకు విమోచనం అంటే మీకు లభిస్తుంది. అమ్మవారిది కుంకుమార్చన లక్ష్మీమాత టెంపుల్లో చేసుకొని ఆ కుంకుమని మీరు ప్రతిరోజు మీ ఇంటిల్లాదులు స్నానాలు అయిన తర్వాత మీరు నుదుటిన పెట్టుకోండి. మీకు లక్ష్మి లక్ష్మి కటాక్షము, అలాగే మీ దగ్గర సంపాదన ఎక్కువ ఖర్చు కాకుండా అర్కత్ బర్కతు ఉండేటట్టు ఉంటుంది. ఇలా చేసుకోండి. మీకు ఏమైనా సందేశాలు ఏమైనా మీకు డౌట్లు ఉన్నా, మీ జాతకం లేదన్నా అటు ఇటు పోయినా మీరు నా కామెంట్ బాక్స్లో మీరు పెట్టవచ్చు. నేను తప్పకుండా వాళ్ళకి రిప్లై ఇస్తాను. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. లక్ష్మీ కటాక్షం మీకు తప్పకుండా లభిస్తుంది. నవగ్రహాలది ఉంటే నవగ్రహాలు తీసుకోండి. మీకు శని దోషాలు ఉంటే శని అలా ప్రదక్షిణం చెయ్యండి. సర్పదోషం ఉంటే సర్పదోషానికి ఆ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే తప్పకుండా మీ సమస్యలు పూర్తవుతాయి పూర్తి అవుతాయి. కాబట్టి ఈ విధంగా నేను చెప్పినట్టు చేసుకోండి, తప్పకుండా అవుతాయి. వీడియోలో మీకు నచ్చితే గిన మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఇట్లాంటి ఎన్నో వీడియోస్ ఉన్నాయి, మీరు చూడండి. అన్ని పరిష్కారాలకు వీడియో ఉంటుంది. మీకు ఏదైనా పరిష్కారం కావాలన్నా, మీరు ఏదైనా బాధలు ఉంటే నా నా కామెంట్ బాక్స్లో మీ నంబర్ ఇచ్చినా నేను ఆ పరిష్కారం అనేది తీరిపోతుంది.